హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. EPFO సభ్యులకు శుభవార్త ఏంటి? ఏ రాష్ట్ర విద్యుత్ వినియోగదారులకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు? ఏప్రిల్లో రీటైల్ ద్రవ్యోల్బణం ఎంత తగ్గింది? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్ కు సంబంధించిన వార్తలు ఈ రోజు లంచ్ బాక్స్ లో తెలుసుకుందాం. EPFO చందాదారులకు శుభవార్త. విద్య, గృహం, వివాహం కోసం EPFO స్కీమ్ పంతొమ్మిది వందల యాభై రెండు మార్పులు చేసింది. ఈ పన్నులన్నిటికీ ఆటో క్లెయిమ్ అడ్వాన్స్ సెటిల్మెంట్ ఇప్పుడు ఆటో మోడ్లో పరిష్కరిస్తుంది. అలాగే క్లెయిమ్ పరిమితిని యాభై వేల నుంచి లక్ష రూపాయలకు పెంచారు. ఏదైనా అడ్వాన్స్కు సంబంధించిన క్లెయిమ్ IT system ద్వారా పరిష్కరించకపోతే అది తిరిగి రిజెక్ట్ చేయరు. బదులుగా రెండవ స్థాయిలో క్లెయిమ్ పరిశీలన ద్వారా పరిష్కరిస్తుంది. EPFO నుంచి ఈ ఆటో క్లెయిమ్ సౌకర్యంతో గృహ నిర్మాణం, వివాహం లేదా విద్య కోసం EPFO సభ్యులకు స్వల్పకాలిక నిధులను అందుబాటులో ఉంచొచ్చు. ఇప్పుడు అడ్వాన్స్ కోసం క్లెయిమ్ సెటిల్మెంట్ కేవలం మూడు నుంచి నాలుగు రోజుల్లో పూర్తవుతుంది. గతంలో దాదాపు పది రోజులు పట్టేది. బ్రాండెడ్ మసాలా దినుసుల నిల్వలు ఉంచుకోవద్దని ఎఫ్ఎంసీజీ డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్ వ్యాపారులకు సూచించింది. భవిష్యత్తులో వాటి విక్రయాల్లో తగ్గుదల ఉండొచ్చు. ఈ మసాలాలు ఎఫ్ఎస్ఎస్ఏఐ పరిశీలనలో ఉన్నాయని All India Consumer Product Distributors Federation తెలిపింది. వారిపై చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. దీనివల్ల ఈ మసాలాల బ్రాండ్ల విక్రయాలు భారీగా తగ్గే అవకాశం ఉందని, ఇలాంటి పరిస్థితుల్లో డిస్ట్రిబ్యూటర్లు జాగ్రత్తగా వ్యవహరించి వాటిని నిల్వ చేయకుండా ఉండాలన్నారు. నిర్ణీత పరిమితికి మించి ఇథిలీన్ ఆక్సైడ్ కలుపుతున్నారన్న ఆరోపణల కారణంగా ఈ పెద్ద మసాలా బ్రాండ్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఈ సలహా జారీ చేశారు. ఏప్రిల్లో రీటైల్ ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతానికి తగ్గింది. పదకొండు నెలల కనిష్ట స్థాయి ద్రవ్యోల్బణం ఇదే. జూన్ రెండు వేల ఇరవై మూడులో ఇది నాలుగు పాయింట్ ఎనిమిది ఒక శాతం. అయితే ఏప్రిల్ నెలలో ఆహార పదార్థాలు ఖరీదైనవిగా మారాయి. నేషనల్ స్టాటిస్టికల్ శాఖ మే పదమూడున ఈ గణాంకాలను విడుదల చేసింది. ఒక నెల క్రితం అంటే మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ద్రవ్యోల్బణం రేటు నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు శాతం. ఆహార ద్రవ్యోల్బణం ఎనిమిది పాయింట్ ఐదు రెండు నుంచి ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది శాతానికి పెరిగింది. గ్రామీణ ద్రవ్యోల్బణం ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం నుంచి ఐదు పాయింట్ నాలుగు మూడు శాతానికి, పట్టణ ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఒకటి నాలుగు శాతం నుంచి నాలుగు పాయింట్ ఒకటి ఒకటి శాతానికి తగ్గాయి. ఆధార్, యూపీఐ, ఓఎన్డీసీ వంటి తమ డిజిటల్ సేవలను ఒకే వేదికపై అందుబాటులోకి తీసుకురావడానికి ఒకే విధమైన పోర్టల్ని ప్రారంభించి వివిధ శాఖల డిజిటల్ సేవలను అందించేందుకు ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఈ ప్లాట్ఫామ్ తీసుకురావాల్సిన బాధ్యత ఎలక్ట్రానిక్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖకు ఇవ్వచ్చు. ఈ పథకం ద్వారా ప్రభుత్వం is of డూయింగ్స్ను ప్రోత్సహించడం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు వేరువేరు యాప్లు, పోర్టళ్లు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో సాధారణ వినియోగదారులు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందేందుకు వివిధ యాప్లు, పోర్టళ్లను సందర్శించాల్సి వచ్చింది. ముఖ్యంగా గ్రామాల్లో డిజిటల్ సౌకర్యాల కోసం కంప్యూటర్ సెంటర్లకు వెళ్లాల్సిన పరిస్థితి నెలకొనడంతో అందుకు భారీగా ఛార్జీలు చెల్లించాల్సి వస్తోంది. అటువంటి పరిస్థితిలో అన్ని ప్రభుత్వ డిజిటల్ సేవలను ఒకే చోట అందుబాటులో ఉంచడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దీని ద్వారా ఎవరైనా ఆన్లైన్ ప్రభుత్వ సౌకర్యాలను సులభంగా పొందొచ్చు.
ఉత్తరప్రదేశ్లోని మూడు పాయింట్ మూడు సున్నా కోట్ల మంది విద్యుత్ వినియోగదారులకు శుభవార్త. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి విద్యుత్ వినియోగదారులు డిపాజిట్ చేసిన సెక్యూరిటీ మొత్తానికి వడ్డీ ఇస్తుంది. వడ్డీ మొత్తం గురించి మాట్లాడినట్టయితే ఇది ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం చొప్పునిస్తోంది. వడ్డీ మొత్తం వినియోగదారుడి విద్యుత్ బిల్లుకు జోడిస్తుంది. కంపెనీలు మే, జూన్ బిల్లులపై వడ్డీ మొత్తాన్ని తగ్గించి విద్యుత్ బిల్లులు జారీ చేస్తాయి. విద్యుత్ చట్టం రెండు వేల మూడు నిబంధనల ప్రకారం వినియోగదారులు ప్రతి సంవత్సరం డిపాజిట్ చేసిన సెక్యూరిటీ డబ్బుపై వడ్డీని చెల్లించాలి. ఈ మేరకు పవర్ కార్పొరేషన్ యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసింది. వినియోగదారుల సెక్యూరిటీ సొమ్ము కింద నాలుగు వేల ఐదు వందల కోట్లు విద్యుత్ కంపెనీలకు జమ చేసింది. ప్రస్తుతం దీనిపై దాదాపు మూడు వందల మూడు కోట్ల వడ్డీ వస్తోందని, దీన్ని విద్యుత్ వినియోగదారులకు చెల్లించాల్సి ఉంటుంది. ఇవి ఈరోజు లంచ్ బాక్స్ వార్తలు. మరిన్ని Business, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించిన వార్తల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.